మనుషులు పట్టుకొని ఆడతారండి, మనుషులు పట్టుకొని ఆడతారండి అసలు.
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క మీద కనుక 5 రూపీస్ అంటాడు, మన మీద అనగానే రేటు పెంచుతాడు. ఇది వాడు అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోలా అసలే రౌడీలు
రౌడీలా మనం ఓండాలం. వాడు పోయాడు లేదు చూడు,
పోయాడే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి మర్చిపోయాడు. క్రికెట్ కంచెలు కొట్టడి కొట్టేవాడిని మొన్న.
సరే కాని బాబు, లోనకి వచ్చారు, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏంటి?
భయం ఎందుకు తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపసం.
అబ్బాయి పండితుడే.
యారా లెక్కలు కూడా
బాబాయ్ బాబాయ్ అంటే అలాగండి.
ఏం తప్ప నాటు బాబులేని పెట్టించారే.
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్న అమ్మాయి చిత్ర కదా, ఇంకా సీల్ తీయలే.
అవును, తీరు కాక తీలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
సరేలే, మంచిలో చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరూ ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టలే కానీ దౌడు పడతారు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి chintamani గది నాయన. కప్పేసిన కాడి నుంచి రాలిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలములు ఏమి కర్ర బలములు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిరుగు ఫ్యాన్లు కొన్ని మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరమేలే, వచ్చినాడు కొల్ల తప్పినప్పుడు చిచ్చా అని చేస్తే మిస్టర్ పనిచేస్తుంది.
దేనికో
సరే కానీ ఎక్కడిది బ్యాట్స్మెన్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకటేశ్వర ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే ఆయన అర్థం అంటే నా గది అడవిలాగా తయారైపోయి వాడుకోలేక వదిలేసి తీరకలేక తీసేశాడు.
లత్తప్ప, నువ్వు అట్లా ఫెయిల్ అయితే నేను ఫెయిల్ అయినట్టే. వ్యవసాయం అయినా మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు తులిపించి బండలు కడిగి సున్నం కొట్టి చౌకు చేయొచ్చు. రుచి ఆవిడ కన్నా మనకు.
ఊరు పమ్మంటుంది, కారు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ స్వామి అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆ పక్కన పోలీస్ అని కూడా పెట్టించకపోయావా?
ఆ ఫోటో తెలియదు బాబు.
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపంట దిగించినట్టుంటుంది.
సరే కానీ బాబు, అన్ని ఫోటోలు చూశారు. ఈ ఫోటో ఎవరిదో చూడండి.
ఎవరు నా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏ నా ఫోటో నువ్వేదో కాలు పైకి ఎత్తుతున్నావు, కూడా ఒంగోలు పెడుతున్నాడుగా తన్ను.
అది నాటకంలో ఎండింగ్ సీన్ ఆయన.
ఓహో, ఎండింగ్లో బెండింగ్ అనమాట, చివరిలో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, అందం లేదు కానీ అమ్మాయి అది
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? షూటింగ్ ఏమైనా
అదేంటి పాప అలా అంటారు? తమరు వస్తున్నారని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తారా?
పంపించలే మరి, పిలిపించు.
అమ్మి నా సుబ్బారావు గారు, నా సుబ్బారావు గారు అని ఒకే రీతిని కలవరిస్తుంది కదే. ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల సుబ్బమ్మ.
ఏంది కుప్ప కుప్ప అన్న అప్పు కోసమా ఏంది?
అప్పు కోసం అయితే నైస్గా తప్పుకుంటారా ఏంటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత అయితే ఉండదు.
ఏం చెప్పమంటారు బాబు.
వేస్ట్ మాట ఏం చెప్పచ్చు. ఉన్నది
అమ్మాయి మిమ్మల్ని బేటివాడి కచ్చిలో చూసిందట.
ఎదురు నుంచా వెనక నుంచా?
ఏమోనైనా చూసింది అమ్మాయి కదా.
అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనబడతారు, కొండకి సొట్టు పెట్టినట్టు. ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళలో పడుద్ది.
ఏది నాయనా చూడగానే కడవలో పడేది?
కనపట్ల రంగనాయకుల పంగనావాలి.
ఆ నామమా
ఆ నామాన్ని నామాన్ని తేలిక తీసేయగలరు తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలు ఉంటే వాడు ఎక్కడికి పోయినా 100కి 100 పాలు చలామనే.
మీ చలామణి మాట ఎలా ఉండా? ఈ ప్రతి మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతలో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి
అమ్మాయి
మంచంలో ఎగిరెగిరి పడుతుంది తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
మంచంలో. అవును బాబు. అదే కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్ళు కూడా మానేసింది.
అదే సేవన చేసింది.
అజిత్ కాదు, ఆయాసం కాదు, సేమ్ టెన్షన్ చూస్తే చిల్ల కొట్టుడు కంగారు పడతారు, అలా పడుతుంది.
అదే పోలీసు వాళ్ళు పోరంపోకుండా భయపడట.
అలా ఎందుకు అనుకోరు? మున్సిపాలిటీ ఆఫీసులు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరే వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు టైగరు.
ఉండండి బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మగారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకే నాయన రొచ్చు రొచ్చు.
రొచ్చు రొచ్చేసి రేపు బట్టదనానికి ఎందుకు పరమాసు ఉంటుంది, ఈ ముండకి ఎందుకు ఇంగ్లీషు?
సింగడికి ఎందుకురా పత్తి పేరమన్నట్టు సుబ్బారావు గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
సీ కుక్క, నేను అలా అనుకోను, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాట నీకు ఇక్కడ నేను నిద్ర లేస్తూ మా బాడీ ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురైతే ఎల్లి అన్నట్టే ఏదో లాభం తగిలిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రతి మా అమ్మాయి మాత్రం ఎవరిదో మంచి ముఖమే చూసింది, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖం ఎందుకు తప్ప సిరిగల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదేలా తప్ప.
నాదా.
ఓసిని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు కురవకుండా మానుకున్నాయి. లతప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా ఒట్టైన తోడని గట్టి ముత్తైదివి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటి దానివి కదా.
తమరు మాత్రం తక్కువ, ఆయన మన భారతదేశానికి బళ్ళకొట్లు లాంటి వాడు.
నిజమేనంట
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప. ఇవన్నీ మన గుండెనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారం అంటున్నా?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద పుణ్యలు పడేలు అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము, మీ అందము మీ చందము, మీ ఐశ్వర్యే మీ చతురుతై పరికించిన
వాడే వాడే చంద్రబెల్ల తప్ప ఏంటిది మరి?
భరతనాట్యం నాయన ఇది భంగిమ.
ఇదో నీ భంగిమ నువ్వు నాశనం గాను మైదుకూరు బస్ స్టాండ్ అని తెలుపు చేసేవే. నేను వచ్చింది నీ భంగిమ చూడటానికి, అమ్మాయి బామ్మ కలపం చూడటానికి. పిలిపించు అమ్మాయిని. కడుపు మాడ వ్యవహారం తెలియదు, తొందరగా పిలిపించు.
పొంగు మీద ఉండవు నాయన, అనిగితలే నీ సంబడం, తొందరపడబాక. అమ్మి బాబు గారు వచ్చినంతసేపు అయినా లోనికి రమ్మనరేమే, ఇన్ని నాళ్ళకు వచ్చాడని కోపమాయేమిటి? ఆయనకే కరిమే రంగనాయకి ఇంటికి పోవడానికి రూపమనగా మన్మధుడు,
శర్మ మందల తప్ప అక్కడ వచ్చింది అన్నం.
భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
ఓ అది కూడా కొంచెం తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు, కొట్లో నిలవన్న పంచలు.
తీరికి రారాజమ్మ,
కాకపోతే మడుగులో దూరాడు.
ఈయన మన కొండలో తిరిగాడమ్మా.
అంతే అంతే అంతే.
ఆ నడక చూడ ఎచ్చం అత్తరంటే సత్తారు సాహెబ్ నడకే తల్లి.
ఇంకా అయ్యో లుంగీల మీద వెంకట సాహిబ్ నడకల్లా
ఆ రంగు చూడమ్మా, ఇస్పేటాసు.
ఇస్వే దాసు కాదు తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు మొగ్గుతుందని ఈ కాసు.
ఎటు మొగ్గితే ఈ ముండకేం లాసు.
అమ్మి వీడేదో లాసు లాసు అన్నాడు, ఇదాడు క్లోజ్ అయిపోయి నాసి రకంలాగుంది.
నాశనమైంది గుంజుకొని నంచుకో మధ్యగా మామిడికాయ ముక్కలాగా అమ్మ.
సరిగని బాబు, ఆ రంగనాయక ఇంటికి వెళ్ళకండి, అమ్మాయి బాధపడుతుంది.
నేను ఆడనా తప్ప ఫ్రెండ్స్ లేరు, ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే చీ కాదులే కండవ బట్టి 4 5 6 5 8 సార్లు శాంపిల్కి వెళ్ళి అంతే.
కాలు పట్టా చేయి పెట్టా, 7-8 సార్లు వెళ్ళినా ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా.